తోటకూర ఉల్లిపాయ పెసరపప్పు కూర. తోటకూర సులభంగా లభించే మరియు ఆరోగ్యకరమైన ఆహారం. తోటకూర తీసుకొని చక్కగా కట్ చేసుకోండి. బాగా కడగాలి, మట్టి లేకుండా. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోండి, పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు, అలాగే అల్లం ముక్కలు. ఇప్పుడు నూనె పెట్టుకొని ఆ గిన్నెలో మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు వేసుకోండి. ఇవి బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుతో పెసరపప్పు వేసుకోండి, కమ్మదనం, అది కడుపు చలువ. తర్వాత మూత పెట్టి మనం చక్కగా మగ్గించుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మగ్గడానికని ఒక చిన్న గ్లాసుతో నీళ్లు పోసి చక్కగా మగ్గించుకోండి. ఉల్లిపాయ తోటకూర మగ్గాలి. అంతేనండి, పెసరపప్పు తోటకూర ఉల్లిపాయ కూర రెడీ అయిపోయింది. కూరతో అనేక ఆరోగ్య ప్రయోజనాలండి. విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లకు గొప్ప మూలం. ఈ చూపు మెరుగుపడుతుంది, చర్మ ఆరోగ్యం కాపాడుతుంది, నిరోధక శక్తి పెంచుతుంది. తోటకూర ఆహార భాగంలో చేసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించవచ్చని వైద్యులు చెప్తున్నారు. అధిక పీచు పదార్థం ఉన్నందువలన బరువు తగ్గడానికి సహాయం చేస్తుంది, ఇదే ఆరోగ్యంగా ఉంటుంది. ఇదండి తోటకూర ఉల్లిపాయ పెసరపప్పు కూర. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వేడి అన్నంలోకి వేయించిన ముద్దపప్పుతో ఇది మంచి కాంబినేషను, చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ తోటకూర ఉల్లిపాయ పెసరపప్పు కూర చేసుకోవడం మాత్రం మానకండి. మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.